గ్లామర్ ఫీల్డ్లో హీరోల మధ్య పోటీ సాధారణమే. ఓపెనింగ్స్, రికార్డ్స్, కలెక్షన్స్ అంటూ వాళ్ళ గోల వేరుగా ఉంటుంది. కానీ హీరోయిన్స్ మధ్య పోటీ అంతా అందం విషయంలోనే. అందుకే వీరి మధ్య బ్యూటీ క్లాష్ కామన్. ఓ ముద్దుగుమ్మ అందానికి ఇప్పుడు టాలీవుడ్ టు బాలీవుడ్ హీరోయిన్స్ అంతా ఇలానే కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నారట. ఇంతకీ ఎవరా బ్యూటీ?
ఇండస్ట్రీలో ఒక్కో హీరోయిన్ కి ఒక్కో ట్యాగ్ ఉంటుంది. వీరిలో కొందరు చూడముచ్చటగా కనిపిస్తారు, ఇంకొందరు చాలా హాట్ అనిపిస్తారు, ఇంకొందరు నటనలో చెలరేగిపోతారు. అయితే ఈ క్వాలిటీస్ అన్నీ ఒక్కరిలోనే ఉంటే ఆమెని mrunal Thakur అంటారు. సీతారామం, హాయ్ నాన్న సినిమాల్లో ఆమె ఎంత అందంగా కనిపించిందో తెలిసిందే. ఈ సినిమాల్లో మృణాల్ పర్ఫార్మెన్స్ అదిరిపోయింది. అదే సమయంలో బాలీవుడ్లో నటించిన కొన్ని సినిమాలు చూస్తే మృణాల్ ఎంత హాటో అనిపిస్తుంది. ఇక చాలా వరకు ట్రెడిషనల్గా కనిపించడానికి ప్రయత్నించే మృణాల్ అప్పుడప్పుడు ఈ హాట్నెస్ పెంచి హీట్ పుట్టించేస్తూ ఉంటుంది. తాజాగా ఈ బ్యూటీ హీరోయిన్ అందరికీ చెమటలు పట్టించేసే పని చేసింది. తాజాగా ఫిలింఫేర్ అవార్డుల వేడుక జరిగిన విషయం తెలిసిందే. ఆ వేదికపై ఈ అందాల నయాగారం చెలరేగిపోయింది. ముఖ్యంగా మృణాల్ అవుట్ఫిట్ కి అక్కడ కెమెరాలు దాసోహం అనేశాయి. ఈ వేడుకలో ఆలియా భట్, జాన్వీ కపూర్ సహా చాలా మంది ప్రముఖ హీరోయిన్లు హాజరయ్యారు. తమ అందచందాలతో ఆకట్టుకున్నారు. కానీ మృణాల్ ముందు వారంతా తేలిపోయారు. మృణాల్ అందంగా కనిపిస్తూనే క్లీవేజ్ షోతో సెగలు పుట్టించేసింది. సోషల్ మీడియాలో ఆ వీడియోస్, ఫోటోలు క్షణాల్లో వైరల్ అయిపోయాయి. ఇక కుర్రకారు అయితే మృణాల్ని ఇన్నాళ్లు సరిగ్గా చూడలేకపోయాం, ఆమె అందం ముందు ఇంకెవరు సరితూగరు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. దీంతో 2 రోజులుగా mrunal Thakur అనే పేరు ట్రెండ్ అవుతోంది. తమలా పెద్ద స్టార్స్ పక్కన చేయని మృణాల్కి ఒక్కసారిగా ఇంత క్రేజ్ రావటం కొంతమంది హీరోయిన్స్ కి నిద్ర పట్టకుండా చేస్తోందట. బాలీవుడ్ అనగానే ఆలియా, జాహ్నవి, అనన్య, శ్రద్ధ, కైరా వీరు మాత్రమే గుర్తుకు వస్తారు. అయితే ఇప్పుడు వీరందరినీ మించిన అందం, టాలెంట్ మృణాల్లో కనిపిస్తూ ఉండటంతో అమ్మడు వారికి పోటీగా మారిపోయింది. తమ అడ్డాగా చెప్పుకునే ఫిలింఫేర్ వేదికపైనే మృణాల్ ఇంతలా సంచలనాలు సృష్టించటం వారికి మింగుడు పడటం లేదు. అయితే మృణాల్కి ఇంతటి పేరు రావటానికి కారణమైన తెలుగు సినిమాలపై కూడా మిగతా హీరోయిన్స్ ఫోకస్ పెడుతున్నారట. ఇప్పటికే ఈ లిస్ట్లో జాహ్నవి చేరిపోయింది. మరి వీరంతా రానున్న కాలంలో మృణాల్ అందాల తాకిడిని తట్టుకుని ఎలా నిలబడతారో చూడాలి.